హలో అండి, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి రోజు నుంచి మొదలయ్యే ఈ పండుగ మేమందరం చాలా ఎంజాయ్ చేసామండి. ఈసారి ఊరికే తెల్లలేదు, మా ఇంటి దగ్గరే చక్కగా భోగి మంటలు వేసుకున్నాము. మా పిల్లలైతే మార్నింగ్ మార్నింగ్ 5:30 లేస్తారో లేవరో అనుకున్నాను, కానీ వాళ్ళు లేచారు, చక్కగా ఎంజాయ్ చేసాం. ఈలోపు అనుకోకుండా గంగిరెద్దుల వాడు వచ్చాడండి. ఆ గంగిరెద్దుతోటి మాకు చూడండి ఎంత చక్కగా నమస్కారం చేస్తుందో. ఆయన చెప్పిందల్లా వింటుంది. అమ్మవారికి నమస్కారం చెయ్యి అనగానే కాలు ఎత్తుతుంది. మా పిల్లలైతే భలే సందడిగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత పెరేడ్ గ్రౌండ్స్లో హైదరాబాద్లో కైట్ ఫెస్టివల్ ఒకటి జరుగుతుందండి. సో దానికి మేమందరం కూడా చక్కగా రెడీ అయిపోయి వెళ్ళాము. ఎంత బాగుందంటే, నేను ఇదే ఫస్ట్ టైం హైదరాబాద్లో కైట్ ఫెస్టివల్ని చూడటం. మామూలుగా ఎప్పుడు టీవీలో చూస్తూ ఉంటాము. మామూలుగా సంక్రాంతికి అసలు మేమైతే హైదరాబాద్లోనే ఉండం. ప్రతి సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. ఈసారి మటుకు హైదరాబాద్లోనే ఉండిపోయాం. సో ఇక్కడ హైదరాబాద్లో కూడా సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూద్దామనేసి. కైట్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. కైట్స్తో పాటు ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంది. వాళ్ళు ఎంతసేపటి నుంచి మేము 10:30 11:30కి అలా వెళ్ళాము. ఎంత బాగుందంటే అప్పటికే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. మార్నింగ్ 10 నుంచో మరి ఇంకా ముందలే స్టార్ట్ చేశారో ఐడియా లేదు, కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అందరు కూడా. పాటలు, వాళ్ళు వేసే డ్యాన్సులు. ఆ తర్వాత ఫుడ్ ఫెస్టివల్ ఫస్ట్ ఫుడ్ ఫీస్ట్ కూడా పెట్టారండి. సో అక్కడ రకరకాల వంటలన్నీ తీసుకొని వచ్చారు. కాకపోతే స్టాల్ ఇంకా స్టార్ట్ చేయలేదు, 11:30 కదా. కొంతమంది పెట్టారు, కొంతమంది పెట్టలేదు. సో ప్యారడైజ్ బిర్యానీ ఉంది, శాండ్విచ్లు ఉన్నాయి, రకరకాల జ్యూస్లు ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా లోపల కూడా పెట్టారండి. నేను అక్కడ వీడియో తీయలేదు. ఇంకా మొత్తం గ్రౌండ్స్లో, ఆ పెరేడ్ గ్రౌండ్స్లో బయట కైట్స్ దగ్గర పెట్టిన స్టాల్స్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగున్నాయంటే, ఎవరైనా సరే చక్కగా సంక్రాంతి ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ఉన్న ఫుడ్ స్టాల్స్లో ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా కూర్చోడానికి సీటింగ్స్ కూడా ఉన్నాయండి. సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. అలాగే తెలంగాణ వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు అని కదా, అక్కడ కూడా సీటింగ్ అరేంజ్మెంట్ ఉంది. ఎవరైతే హైదరాబాద్లోనే ఉండి అయ్యో నేను ఊరు వెళ్ళలేదు అని అనుకుంటున్నారో వాళ్ళకి మట్టుకి మంచి ఛాన్స్ అండి. చక్కగా వెళ్ళి ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడు ఊరు వెళ్ళటమేనా, మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ ఊర్లో కూడా ఉన్న స్పెషల్స్ కూడా మన పిల్లలకి చూపించాలండి. అందుకోసం ఈసారి మేము హైదరాబాద్లోనే ఉండి డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఏ విధంగా చేస్తారో చూపించాలి అనుకున్నాము. But they are very happy.
చక్కగా భోగి రోజు భోగి వేసుకున్నాము. నెక్స్ట్ డే కైట్స్ ఫెస్టివల్కి వెళ్ళాము. ఆ కైట్స్ డిఫరెంట్ డిఫరెంట్ కదా. మా చిన్న బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడు. అమ్మ కైట్స్ చాలా బాగున్నాయి, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారని కంటిన్యూస్గా అడుగుతూనే ఉన్నారు. వాళ్ళు ఫుడ్ స్టాల్ కంటే కూడా ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఆ కైట్స్ మీద ఎక్కువ ఇష్టపడ్డారు. అలాగే తెలంగాణ వాళ్ళు ఎక్కడికెక్కడ ఫ్రీ వాటర్ స్పెషాలిటీ కూడా ఇచ్చారండి. అది మాత్రం చాలా మెచ్చుకోదగిందే. చూసారు కదా కైట్స్ డిఫరెంట్ డిఫరెంట్, అసలు ఎట్లా ఎగరేస్తారా అనుకున్నా నేను, బట్ చాలా చాలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో పెట్టేసి ఎగరేస్తూ ఉన్నారు. అవి కూడా ఈవినింగ్ వరకు ఉందండి షో. ఎవరైనా ఇంకా హైదరాబాద్లో నుండి చూడాలనుకునే వాళ్ళు చూడవచ్చు. మరొకసారి అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Thanks for watching. Bye bye.